వేరుశనగ రచన చింతపల్లి వెంకటరమణ గారు. వేరే విధంగా ఉండే వేరుశనగ జాతి వేళ్లకు కాక పుష్పఫలదీకరణ పిమ్మట కాడలు నేలలోకి సాగి కాయలుగా ప్రగతి వేయించిన పల్లీలను పచ్చి పల్లీలను వీటి నుంచి వచ్చే తైలమును ఇంకనూ పలు రకాలుగా వినియోగిస్తున్న జగతి. వేల ఎకరాల మెట్ట భూములు అనుకూలముగా సాగు చేయబడే వ్యవసాయ వాణిజ్య ఉత్పత్తి. ఒక్కొక్కసారి గిట్టుబాటు ధర లేకపోయినను వేదన చెందుతూనే వేల సంవత్సరాలుగా పొందుతున్నది ఖ్యాతి.